ఆయ్ ఆటలాడుగా విడలేను దేసింగు బాలుడు ఆటలాడుగా విడలేనాడు. ఆయ్ బేరి మృదంగు జనలా తోడ సొగసైన వెట్టి వారు కాంతులు ముందు జాడ. ఆయ్ సరి బేరి మృదంగల పోరల మోయగ బేరి మృదంగలు బేరి మృదంగలు బేరి మృదంగల పోరల మోయగ తాడుతు తౌడుతు తౌడు శౌర్మున. ఆయ్ దేసింగు బాలుడు దేసింగు బాలుడు. ఏరా మహామంత్రి,
ఒరే వద్దంటే మెడగట్టి అబ్బో అబ్బో నువ్వు ఎందట్లా పెళ్ళాము ఎమ్మో ఎమ్మో. అది సందవేళ పోతుంది అబ్బో అబ్బో నడి జామ కాడొస్తుంది అమ్మో ఎమ్మో. ఒరే నన్నాడ దొక్కుతుంది అబ్బో అబ్బో నా బిడ్డాడ దొక్కుతుంది అమ్మో ఎమ్మో. 10,000 వందలయ్యా రాజోత్తమ మహారాజా,
మహామంత్రి, మరి సభామంత్రికి నేను వచ్చిన వైక్రమ నీకేమన్నా తెలిసిన?
నీవెవరో నీ వృత్తాంతమేమిటో నీవు చెప్పగా తెలుసునయ్యా.
శభాష్. మరి ఎలాగని తెలుపుతున్నా ఆలకించి విను.
సరే
భారత వీర కుమార వివరము తెలిపాను నీకు. దక్షిణ దేశము రామచంద్ర రాజమేలేదాము. సరే మూడు గొల్ల రాన్నడమనున్నది ముఖ్యమైన కోట మాది. సరే నాలుగు కొల్లకి నడమనున్నది నయమచంది కోట మాది. సరే రణమ రణమ రణమంటది కదా రామచంద్ర కోట మాది. ఏరా మహామంత్రి, మాది దక్షిణ దేశము రామసంజ రాజ్యము.
మహారాజా, రాజ్యము
హట్టి రామసంజ వేలుతున్నది.
ఆహా
మూడు గుళ్ళ గ్రహణము ముఖ్యమైన కోట, నాలుగు గుళ్ళ గ్రహణము నయమసంజి కోట.
ముఖ్యమైన కోట నయమ సంచి కోట.
రణము రణమన పలుకుతున్నది మా రామసంజ రాజ్యము.
అలాగేనయ్యా.
అట్టి రామసంజి కోట వేలుతున్నది ఎవరైనా తెలుసునా నీకు?
ఎవరెవరయ్యా?
ఆహా, రామసంజి కోట వెళ్తున్నది తల్లి రాంబాయి. రాంబాయమ్మ గర్భమందు నా రాజు పుట్టిండారా. రసపత్రి పన్నీరు కులమాలో రాజు పుట్టి.
నేను. సరే రాంబాయమ్మ కొడుకు ఉండారా రాజా దేసింగు నేను. సరే ఇటువంటి పరాక్రమ చేత నేను పుట్టిండారా మంత్రి.
మంత్రి మహారాజా
ఏరా మహామంత్రి, యా రామసంజి కోట వేలుతున్న మా తల్లైన రాంబాయి దేవి, రాంబాయమ్మ కుమారుడు నా పేరు రాజా దశింగరాజు అంటున్నారు.
రాంభాయి దేవి. అలాగేనయ్యా.
రసపత్ర నేరు కులంలో పుట్టినటువంటి రాజు నా పేరు రాజా దశింగరాజు అంటున్నారు మహామంత్రి.
సరే అలాగేనయ్యా.
అయినా విధిని సాలక మాటల మాట మరిచాను.
చాలక
నేను పుట్టిన పరాక్రమం ఎట్లా అని తెలుసునా నీకు?
ఎటువంటి పరాక్రమలు జన్మించావయ్యా?
వారవారము దినము నాడు శుక్రవారము మంత్రి, మరి శుక్రవారము దినము నాడు రా సూర్యగ్రహణము మంత్రి. మరి సూర్యగ్రహణము నాడు పుట్టితి సూర్యుడు దేశింగు నేను. మరి గరుడు వాహనము నాడు పుట్టితి దేవుడు దేశింగు నేను. మరి రంభాయమ్మ కొడుకు ఉండారా రాజా దేశింగు నేను. ఏరా మహామంత్రి, వార వారం దినము శుక్రవారము, అంటే శుక్రవారం దినము నాడు సూర్యాకరణం, సూర్యాకరణం నాడు పుట్టినటువంటి సుక్కు పుట్టినట్టు పుట్టి ఉన్నాను నేను.
మహారాజా శుక్రవారము సూర్యగ్రహణము. ఆహా అలాగేనయ్యా.
గరుడు వాహనము నాడు పుట్టినటువంటి వాడు నా పేరు దేవుడు దశింగరాజు అంటున్నారు మహామంత్రి.
అలాగేనయ్యా.
మరి దీని సాలక నేను పుడతానే తాగిన అమృతములు ఎట్లా అంటే తెలుసునా నీకు?
చాలక ఎటువంటి పదార్థములు తాగావయ్యా?
పుట్టుతానే పులి పాలు తాగితే బాలుడు దేసింగు నేను.
పుట్టుతానే పులి పాలు తాగేది
ఏనుగుతో నా 7 గడియాలు తూటు మాడిండారా నేను.
నా 7 గడియల్లో తోలమాడినారా నేను.
సరే పెద్ద పులితో 12 గడియలు యుద్ధము చేసి రా మంత్రి.
12 గడియలో యుద్ధము చేసిరా నేను.
మహామంత్రి, పుడతానే పులి పాలు, 7 డబ్బాల నూనె, పాకమానిలో పాలు, ఈతమానిలో పెరుగు, 12 మునుముల ఉగ్గు, ఇటువంటి అమృతము తాగిన వాడు నా పేరు రాజా దశింగరాజు అంటున్నారు.
మహారాజా పులి పాలు, నూనె, పాలు, పెరుగు. అబ్బా ఈ కాసింత కడుపులా అన్ని పుట్టినా.
ఆ
ఓ సుమారుగా తాగినవే ఇవే ఓటీ ఐవాడ్సు అట్లా అట్లాంటివి లేదా?
మహామంత్రి, అలాంటి వారం కాదు మేము.
పులిపాలు పాకుమాండ్ల పాలు అట్లాంటివే.
అయినా నేను పాలు తాగిన పరాక్రమం
మా వాళ్ళంతా 999 99 రూపాయలు.
ఏంటి ఎట్లంటే అట్లాంటివేంటివిరా?
మేము అట్లాంటివే తాగేదే.
అవేం మాకు తెలీదులే.
మనకల్లా ఐవార్డ్స్, ఇక్కడ 999.
సరే, పాలు తాగిన పరాక్రమం, నాగబామతో 4 గడియాల సరసము, ఏనుగుతో 7 గడియాలు జూటము, పెద్ద పులితో 12 గడియాలు యుద్ధం చేసినటువంటి వారు నా పేరు దేసింగ్ రాజు అంటున్నారు.
ఆహా ఆహా అబ్బబ్బా. అలాగేనయ్యా.
అయినా ఈ సభామందిరికి వచ్చిన సమయమున మా కన్నతల్లి ఏ చోట ఉన్నది నాయన మహామంత్రి?
అయినా మీ తల్లిగారు అద్దాల మేడలో కొలువు తీరి ఉందయ్యా.
యా సంజికోట రత్నాప సింగారం పైన కొలవలలంకరించినదా?
అవును.
అయితే తడవు చేయక మా తల్లి ఉండే అద్దాల మేరకు బయలుదేరదాం మహామంత్రి.
అలాగేనయ్యా.
దేవి సభ నేను విడిచి బాలుడు దేసింగు నేను. మరి 1 2 3 ఆమిడల్లి రాజా దేసింగు నేను. మరి 12 ఆముడ పైన మెల్లేతి బాలుడు దేసింగు నేను. అవురా సంజుకోట రా రోడ్డు బట్టి రాజా దేసింగు నేను. మరి తల్లి ఉండే తన మాలకొచ్చి బాలుడు దేసింగు నేను. మరి తండమమ్మ 10,000 వందనమ్మ రమాదేవి.
సుఖీభవ చల్లగా నిన్ను నూరేళ్ళు మధ్యలో నాయనా కుమారా.
చాలా సంతోషమైనమ్మా.
12 నగరాన పర్ణశాలలో ఆటలాడి పాటలు పాడుకోకుండా ఇలా తల్లి వద్దకు వచ్చిన కారణం ఏమిటి కుమారా?
ఆహా అమ్మా కన తల్లి, దాని విధానం తెలుపుతున్నా ఆలకించునమ్మా కన తల్లి.
నాయనా కుమారా. అలాగే తెలుపు నాయనా.
విద్యుల పైన బుద్ధుల పైన ప్రేమ కలిగానమ్మా నాకు. చదువుల పైన శాస్త్రముల పైన ప్రేమ కలిగానమ్మా నాకు. అత్త విద్య బుద్ధులే నేర్చుకొని మన ఊరు వేలు దోము తల్లి.
కుమారా.
అమ్మ చదువు శాస్త్రముల నేర్చుకొని చెంచుకోట వేలు దోను ఇవుడు. అమ్మా కన తల్లి, విద్యులపైన బుద్ధులపైన ప్రేమ కలిగా, చదువులపైన శాస్త్రములపైన భ్రమత కలిగా, అటువంటి విద్యాభాషలు నేర్చుకోవడానికి నీ వద్దకు వచ్చానమ్మా కన తల్లి.
నాయనా కుమారా. అవును అవును కుమారా. ఆ నాయనా, నీవు పసివాడు, ఒక చెంప కొడితే వదకారు, మరో చెంప కొడితే పాలు కారు.
ఆహా,
ఇటువంటి పసివాడు ఏ దూరం దేశం పోయి విద్య బుద్ధులు నేర్చుకుంటావు కుమారా?
ఏటి మాటలు పలుకుతున్నామ్మా కన తల్లి?
ఆ విద్య బుద్ధులన్నీ మన కోట లోపల నేర్చుకో నీవు కుమారా.
అమ్మా కన తల్లి, మన ఊరికి లోపల నేర్చిన విద్యుల హాడ విద్యులమ్మా తల్లి. మన కోటకి లోపల నేర్చిన విద్యులు కోటి విద్యులమ్మా తల్లి. అట్లా హాడ విద్యలే నేర్చుకొని మన ఊరు వేలుదు నాయుడు. అమ్మా కన తల్లి, ఊరికి లోపల నేర్చిన ఆడ విద్యలు, కోటకి లోపల నేర్చిన విద్యలు కోతి విద్యలు.
కుమారా,
అలాంటి ఆడ విద్యలు నేర్చుకుని మన ఊరు వేళదన లేక కోతి విద్యలు నేర్చుకుని మన సంచి కోటి వేళదనమ్మ కన్న తల్లి.
పరిపరి విధములుగా చెప్పిన ఈ తల్లి మాటలు ఆలకించం లేదు కదా కుమారా.
పరిపడి చెప్పిన వినునో విన చాలను.
ఆహ వినరా వినరా వీర కుమారా ముద్దుల సుకుమారా,
ఐదాకా
నీకు చక్కగా నోవి బరం బుదల పేద బాల కుమారా.
కుమారా ముద్దుల కుమారా,
నా మాటలు ఆలకించు కుమారా.
అలాగనే తెలుపమ్మ కన్న తల్లి. నాది మాటలు ఆలకించారా కుమారా.
ఆ ఇంటికి బారా 12 ఆమడ పాలయరు కొడుకా,
ఐదాకా
నీకు పాలయరు దిగరేవు గడ్డు నా పనసమానే కొడుకా.
అవునమ్మా,
ఆ పనసమానేయో పక్కన ఉన్నది అగ్రహారం పేట. నీకు అగ్రహారము పేటలో పూల ఇస్కూల మఠమే. ఆ ఇస్కూల మఠంలో వేద బ్రాహ్మణి కొడుకు ఎంగోబురావు నాయన కుమారా.
అలాగనేనమ్మా. ఆహా
ఆ వెంగోబురావు నాయన కుమారా, కుమారా, అతను నేర్పించిన ఈ కొడుకు విద్య బుద్ధులు నీకు తెలిసి ఉన్నదా?
అమ్మా, అటువంటి విద్యాబుద్ధులు ఏటివమ్మ కన్న తల్లి?
కత్తి సాధన కరటి సాధన బాగా నేర్పుతాడే కొడుక.
ఆహా
నీకు బాకు సాధన బందుకు సాధన బాగా నేర్పుతాడే కొడుక. లఘువు లేక గుర్రాన్ని పట్టేటి లఘు నేర్పుతాడే కొడుక. కుమారా, కత్తి సాధన కరాటి సాధన బాకు సాధన బందూకు సాధన లఘు నేర్క గుర్రాన్ని పట్టే లఘు నేర్పుతాడు.
అమ్మా సరే, ఆహా సరే,
గుర్రాన్ని బట్టి పందెలు గెలిసే గెలుపు నేర్పగలడు కుమారా.
అయినా అమ్మా కన్న తల్లి, నాకు తడవ చేయక పాలవన్నము సద్ది తల్లి ప్రేమ కట్టమ్మ నాకు.
నాయనా కుమారా,
నయవన్నము సద్ది తల్లి నైమ తగట్టమ్మ.
సరే తల్లి దేవి బ్రహ్మదేవిని ఇచ్చిపప్పు తల్లి నాకు. అమ్మ క్షేమన పోయి లాభన వస్తూ తల్లి రమ్మాయి నేను.
అలాగే కుమారా.
అమ్మ కన తల్లి పాలవన్నం సద్ది ప్రేమతో కట్టి, నయవన్నం సద్ది నయమతో కట్టి, తల్లి దేవుని బ్రహ్మదేవుని నేను క్షేమానుభయ లాభాన్ని వస్తానమ్మ కన తల్లి.
కుమారా, అవును, అలాగే అలాగే కుమారా. పాల అన్నమో సద్దే కొడుక ప్రేమతో గట్టె తీరా నీకు, నీకు నెయ్యి అన్నమో సద్దే కొడుక నెయ్యమతో గట్టె దూరా నీకు, నీకు తల్లి దీవేనా తల్ల దీవేనా ఇచ్చి పంపుతున్నా నేను.
ఆహా
కుమారా, పాలమన్నం సద్ది ప్రేమతోను, నెయ్యి అన్నం సద్ది నయమతోను తల్లి దీవెనగా చల్ల వినిస్తున్నాను.
అమ్మా సరే. ఆహా అవు
క్షేమంగా వెళ్ళి లాభంగా నాయనా.
నీ మాట ప్రకారం అమ్మ కన తల్లి అలాగనే వెళ్ళవస్తానమ్మా.
అలాగనే వెళ్ళేసిరా కుమారా.
ఆహా మరి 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 తల్లికి సలాములేసా బాలుడు దేసింగు నేను. అడుగు తీసి ముందడుగు వేసి రాజా దేసింగు నేను. అరే 1 2 3 అమడల్లి బాలుడు దేసింగు నేను. అరే 12 అమడ పైన మెల్లేతి రాజా దేసింగు. అరే హకిరారా మెహర్వాడు బట్టి రాజా దేసింగు నేను. అరే గురువులయ్యాక ఆరొద్దుకొచ్చి బాలుడు దేసింగు నేను. సరే దండమయ్యా 10,000 దండమయ్యా.